పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. నూట నలభై ఏడవ కీర్తన రెండు మూడు వచనములు. యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదరిన ఇశ్రాయేలీయులను పోగు చేయువాడు, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుండె చెదిరిపోతే ఏ మనిషి కూడా బాగు చేయలేడండి. అద్దం పగిలిపోతే అద్దాన్ని అతికిస్తే ఆ అద్దం ఎలా ఉంటుందో తెలుసండి? అది అతుకులు అతుకులుగా కనబడుతుంది. అద్దాన్ని అతికించవచ్చు, లేక ఒక చెట్టు ఇరిగితే చెట్టు నిలబెట్టి సపోర్టు కర్రగట్టవచ్చు. కానీ గుండె పగిలిపోతే ఎవ్వరు కూడా బాగు చేయలేరండి. మరి ఆ గుండెను బాగు చేయాలంటే యేసయ్య ఒక్కడే బాగు చేస్తాడు. దేవుని స్తోత్రం. అందుకే వాక్యం అంటుంది, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేస్తాడట, వారి గాయాలు కడతాడు. ఈ రోజున నీ జీవితంలో గుండె చెదిరిపోయి ఉన్నదేమో, గుండెకు గాయము ఎవరు కూడా కట్టలేరండి. అయితే నీ గుండెకు గాయము కట్టాలంటే నీవు దేవునిపై ఆధారపడాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని కొరకు నువ్వు నిలబడాలి. ఆ ప్రభువుని ఎప్పుడైతే నువ్వు ఆరాధన చేస్తావో అప్పుడు నా దేవుడు చెదిరిపోయినటువంటి నీ గుండెను బాగు చేసి నీ గుండెకు గాయమై ఉంటే ఆ గాయాన్ని కూడా కట్టగలిగిన వాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట మీకు తెలియపరుస్తాను. హన్నా ఉన్నది, ఆమె సహోదరి ఒక మాట అంటే ఆ మాటకు తన హృదయము గాయపరచబడిందండి, తన గుండె చెదిరిపోయిందండి. ఆమె గుండెకు గాయమైతే ఆ గాయాన్ని మాన్పడానికి భర్త వచ్చి అంటాడు, పది మంది కుమారుల కంటే హన్నా నేను నీకు యోగ్యమైన వాడిని కాదా అని చెప్పి ఎంత ఆదరించినా ఆదరణ పొందలేదండి. ఎప్పుడైతే హన్నా, మీరు గమనించండి, ప్రార్థనా మందిరానికి వెళ్ళి ప్రార్థనా మందిరం ప్రార్థన చేసుకుంటే ఆ ప్రార్థన ప్రభు విని సేవకుని పంపించాడండి. అక్కడికి వచ్చి అంటాడు, దేవునితో నువ్వు చేసుకున్న మనవి ఆయన విన్నాడు, నీవు క్షేమంగా వెళ్ళు అని చెప్పాడండి. ఆ మాట ఎప్పుడైతే ఆ సేవకుడు అన్నాడో ఆ మాట ప్రకారం ఆమె ఆ రోజు నుంచి అటండి దుఃఖముఖిగా ఉండటం మానివేసింది. అంటే ఆమె చెదిరిపోయినటువంటి ఆమె గుండె, గాయపడినటువంటి ఆమె గుండె బాగు చేయబడింది. చూడండి ప్రియులారా, భర్త అంటాడు, పది మంది కుమారుల కంటే అన్నా నేను నీకు యోగ్యమైన వాడిని కాదా అని చెప్పి ఎంత ఆదరించినా ఓదార్పు పొందలేదు. దేవుని పక్షముగా నిలిచినటువంటి సేవకుడు ఒకటే మాట అన్నాడు, దేవుని ప్రార్థన విన్నాడు అని చెప్పినప్పుడు ఆమె గుండె కట్టబడింది, ఆమె గుండెకి గాయము కట్టబడింది, చెదిరిపోయినటువంటి ఆమె గుండె సంతోష గానాలతో నింపబడిందండి. ఆ సేవకుడు చెప్పినట్లుగానే ఆ రోజు నుంచి ఆమె దుఃఖముఖంగా ఉండటం మానివేసింది. ఆమె జీవితంలో చక్కటి కుమారుడు కలిగి ఉన్నాడు. మరి నీవు కూడా ఎంతమంది నిన్ను ఓదార్చి ఆదరించినా నువ్వు ఆదరణ పొందలేవు. నువ్వు యేసయ్య చెంతకు వెళ్ళి ప్రార్థన చేసుకొనగలిగితే ఆ యేసయ్య నీ జీవితంలో మహిమగల కార్యాలు చేస్తాడు. నీ గుండెకు ఆయన బాగు చేస్తాడు. నీ గాయాన్ని ఆయన మాత్రమే మాన్పుతాడు. అటువంటి కృప నా దేవునికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మా గుండె చెదిరినప్పుడు మనుషుల ద్వారా మేము ఆదరించబడమని, మా గుండెకు గాయమైనప్పుడు ఏ మనుషులు కూడా మమ్మల్ని కట్టరని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు నాయన. మా గుండెను కట్టువాడు మీరే ఉన్నారు. చెదిరిపోయినటువంటి మా హృదయాన్ని బాగు చేయవారు మీరే ఉన్నారు. ఇట్టి మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరుకట్టి ఫలింపు చేయండి. ఎవరి గుండె అయితే చెదిరిపోయి ఉన్నదో, ఎవరి గుండె అయితే గాయమై ఉన్నదో వారి గాయాలు మీరు కట్టి మీరు మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.